క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, మరొకసారి నేను వాక్యం పంచుకునే అవకాశం దేవుడు కలుగు చేసినందుకు ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను ఈరోజు ఒక ముఖ్యమైన అంశం మీద చిన్న వాక్యం పంచుకుందాం అనుకుంటున్నాను. మర్సీ అలోన్, కృప మాత్రమే. విలియం కేరీ అనే గొప్ప దైవజనుడు 1761లో జన్మించాడు. ఆయన 1834లో ఆయన దేవుని యందు నిద్రించడం జరిగింది. ఈయన ఇంగ్లాండ్కి చెందిన దైవజనుడు, మిషనరీ. ఈయన మన భారతదేశం కూడా వచ్చి మన భారతదేశంలో పరిశుద్ధ గ్రంథాన్ని ఎన్నో భారతదేశం యొక్క భాషల్లోకి ఆయన తర్జుమా చేశాడు. పరిశుద్ధ గ్రంథాన్ని తెలుగులో కూడా ఈయనే మనకి తర్జుమా చేయటము జరిగింది. అదే కాకుండా ఈయన పెద్ద సంఘ సంస్కర్త కూడా. సెరంపూర్ యూనివర్సిటీ అని ఉంది మనకి ఇండియాలో. భారతదేశంలో మొట్టమొదటిసారి పట్టా అంటే డిగ్రీ ఇచ్చే విశ్వవిద్యాలయం ఈ సెరంపూర్ విశ్వవిద్యాలయమే. అది స్థాపించింది కూడా ఈ విలియం కేరీ గారే. ఈయన ఒక సమయంలో చాలా సీరియస్గా జబ్బు పడటం జరిగింది. ఇంకా ఆయన మరణిస్తాడేమో అని అందరూ అనుకున్నారు. ఆ సమయంలో ఆయన్ని కొంతమంది అడిగారంట, ఒకవేళ ఈ అస్వస్థత వల్ల మీరు గనక కన్ను మూస్తే మీ జ్ఞాపకార్థ కూడికలో ఏ అంశం మీద మేము ప్రసంగించాలి అని అడిగారంట. ఆయన అప్పుడు ఏమన్నారంటే, నేను చాలా దిగజారిన పాపిని, అలాంటిది నా ఫ్యూనరల్ జరిగినప్పుడు లేకపోతే నా మెమోరియల్ సర్వీస్ జరిగినప్పుడు మీరు మాట్లాడాల్సిన వాక్యము 51వ కీర్తన 1వ వచనము. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము. అంత గొప్ప దైవజనుడయ్యుండి ఆయన అప్పుడు కూడా గ్రహించింది ఏంటంటే, కేవలము దేవుని యొక్క కృప వలనే మనము రక్షణ పొందున్నాము. ఆయన కృప వలనే మనకి మన పాపములన్నీ కూడా తుడిచివేయబడ్డాయి. 51వ కీర్తన 1వ వచనం మీద ఒకవేళ ఆయన చనిపోతే ఆయన జ్ఞాపకార్థ కూడికలో మాట్లాడమని చెప్పారంట. అదేవిధంగా అదే తగ్గింపు స్వభావముతో ఆయన విల్లులో ఏమి రాశారంటే, ఆయన సమాధి మీద ఈ మాటలను రాయమని అడిగారంట. సమాధి మీద, ప్రభువా, నీచ పేద మరియు నిస్సహాయ పురుగునైన విలియం కేరీ అను నేను నీ దయగల చేతులపై పడతాను. ఇది నేను తెలుగులోకి తర్జుమా చేశాను. ఇంగ్లీష్లో ఆయన ఏమి రాయమని చెప్పారంటే, William Carey, a wretched, poor and helpless worm, on your kind arms I fall. ఈ పదాలు ఆయన సమాధి మీద రాయమని అడిగారంట, ఆయన చెక్కించమని అడిగారంట. ఎంత గొప్ప దైవజనుడైనా సరే మనము ఆయన సన్నిధికి ఆయన ఇచ్చిన ఆ కనికరము ద్వారానే ఆయన కృపా సింహాసనం దగ్గరికి మనం చేరగలుగుతాము. ఇంకేదీ కాదు, మన యొక్క మంచి పనులు కాదు, మన ఆస్తులు కాదు, ఏదీ కాదు, కేవలము ఆయన యొక్క కృప వలనే. ఆ విషయం మనం గ్రహించుకోవాలి. ఎందుకంటే మన కోసము బలి అయిన గొర్రెపిల్ల యొక్క రక్తము కేవలము మన ఇంటి సింహద్వారాల మీద మాత్రమే చిందింపబడలేదు, కానీ అవి కృపాపీఠము దగ్గర చిందింపబడింది, బలిపీఠం దగ్గర చిందింపబడింది, అతి పరిశుద్ధ స్థలం దగ్గర కూడా ఈ గొర్రెపిల్ల యొక్క రక్తము, అంటే మన యేసుక్రీస్తు వారి యొక్క రక్తము మన పాపముల నిమిత్తము చిందింపబడింది.
మనం మానవులుగా ఉన్నంత వరకు మనము ఎంత పరిశుద్ధముగా ఉన్నా మనలో కీడనేది లేకపోతే పాపం అనేది ప్రవేశిస్తూ ఉంటుంది. కనుక కేవలము ఆయన యొక్క కృప వలనే ఆయన కృపాపీఠము దగ్గరికి మనము చేరగలుగుతాము. ఏ విధంగా అయితే తప్పిపోయిన కుమారుణ్ణి తండ్రి ప్రేమతో కనికరము చూపించి కౌగిలించుకున్నాడో, ఆ విధముగానే మన దేవుడు, మన తండ్రి, మన పరలోకపు తండ్రి మనల్ని కేవలం కృప ద్వారానే ఆయన కౌగిలోకి తీసుకుంటాడు. మరి దేవుడి వాక్యాన్ని దీవించునుగాక.